హలో ఆల్, ఇక్కడ నేను బెంగళూరు నుంచి ఫ్రైడే వచ్చానమాట. ఇంకా 2 డేస్ ఉండేసేసి మండే అత్తమ్మ వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయ్యాము. ఇక్కడ కేతన రాననిందనమాట. ఇంకా జతిను నేను మేమిద్దరమే వెళ్తూ ఉన్నాము. మా అమ్మ వాళ్ళది మెయిన్ రోడ్ మీదే అనమాట హౌస్. బస్ స్టాండ్ కూడా ఆపోజిటే, మాకు చాలా దగ్గర అనమాట. ఇక్కడ బస్సులన్నీ స్టాప్ చేస్తూ ఉంటారు, ఇంకా బస్ స్టాండ్ వరకు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంకా ఎండలు మాత్రం చాలా ఘోరాతి ఘోరంగా ఉన్నాయి. నేను ఇక్కడ జతిన్తో ఇదే అంటున్నాను, ఏంద్ర మన ఇద్దరు ఫేస్లు ఎడ్డి మొహాలు వేసుకొని ఉన్నాం ఇట్లా అనేసేసి. ఈ ఎండలకి మంచి గ్యారంటీ కలర్ కూడా వచ్చేసింది అనమాట. ఎండలు అయితే చాలా దారుణంగా ఉన్నాయి. ఇంకా బస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. ఇంకా బస్ కూడా వచ్చేసింది, బస్ అయితే ఎక్కాము. యాక్చువల్గా నాకు ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయినప్పుడే బాగా దప్పిగ్గా ఉంది, ఇంకా మళ్ళీ ఏం వెళ్తాంలే అన్నట్టు ఉన్నాము. ఈ లోపల నేను అనుకుంటూ ఉన్నారే మంచినీళ్ళు తాగితే బాగుండు అనేసేసి. ఆ లోపల మా అన్న బజార్కి వెళ్ళేసేసి ఇట్లా బాదం పాలు తెచ్చి ఇంకా ఎండలో వెళ్తున్నారు కదా తాగండి అనేసేసి ఇచ్చారనమాట. మా ఊర్లో బాదం పాలు ఫేమస్, ఒక షాప్లో చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుందన్నమాట. అయితే మా అత్తమ్మ వాళ్ళది ఉలవపాడు అనమాట. ఉలవపాడు అని అంటే ఫేమస్ ఏంటి అంటే మ్యాంగోస్ అనమాట. ఇక్కడ నుంచే మ్యాంగోస్ని ఎక్స్పోర్ట్ కూడా చేస్తుంటారు అదర్ కంట్రీస్కి. మ్యాంగోస్ చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఎవరైనా ఉలవపాడు సైడ్ వెళ్తూ ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి. అయితే ఇంకొకటి ఏంది అంటే ఇప్పుడు ఇది సీజన్ కాదనమాట. ఇవి అన్నీ మ్యాంగోస్ రాలిపోయి ఉంటాయి కదా గాలికి అట్లా వచ్చినవి పిందులు అవి కోసేసేసి స్ప్రే అట్లా కొట్టేసేసి సేల్ చేస్తూ ఉంటారనమాట. మంచిగా ఫ్రూట్ అది రావాలి అని అంటే మే ఎండింగ్లో మంచి ముదురు కాయ ఉంటుంది కదా పాకానికి వచ్చింది, అప్పుడు వస్తాయన్నమాట. అవైతే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు సీజన్ కాదు కాబట్టి అక్కడక్కడ అట్లా ఉన్నాయి, కానీ ఆ సీజను ఇంకా మే మిడ్ ఎండింగ్కి అయితే ఫుల్ ఇంకా ఉలవపాడు స్టార్ట్ అయ్యింది అని అంటే ఎండింగ్ దాకా ఇవే కాయలు అనేవి ఉంటాయి అన్నమాట. ఇంకొకటి ఏంది అంటే ఇక్కడే సపోటాలు కూడా ఉంటాయి అన్నమాట, పాల సపోటాలు, అవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకోటి ఏంది అంటే ఉలవపాడు బిర్యానీ అనమాట. మెయిన్ రోడ్లో ఇట్లా బైపాస్లో అట్లా షాపులు పెట్టుకొని ఉంటారు, అది కూడా బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. కానీ అంత లెక్క తినకూడదు, ఎందుకంటే కొన్ని దిక్కుల్లో గొడ్డు మాంసం కూడా సేల్ చేస్తూ ఉంటారు. సో జాగ్రత్తగా చూసుకొని తినండి. ఇక్కడ చెట్లకి చూస్తుంటే కాయలు ఎక్కువగా కూడా లేదు, మేబీ ఇంకా ఈ ఇయర్ ఫ్రూట్ క్రాప్ చాలా తక్కువగా ఉన్నట్టుంది. అదే అనుకుంటున్నాను, ఏంది కాయలు అసలు చెట్లలో ఒక్క కాయ కూడా లేదు అనేసేసి.
ఎవరన్నా ఉలవపాడు సైడు వెళ్తూ ఉంటే మ్యాంగోస్ ఖచ్చితంగా ట్రై చేయండి. ఎవరన్నా టేస్ట్ చేసి ఉంటే ఉలవపాడు మ్యాంగోస్ కామెంట్ చేయండి. ఇక్కడ మ్యాంగోస్ కూడా ఈ షాపుల్లో కొంచెం కాస్ట్ ఎక్కువే చెప్తారు. ఒకటికి 4 షాపులు కాస్ట్ కనుక్కొనేసి తీసుకోండి, బాగా బార్గెన్ చేయండి. అడిగితే అయితే మాత్రం ఇస్తారు బార్గెన్ చేస్తే. సో అదన్నమాట. మాకు అత్తమ్మ వాళ్ళకి పెద్ద దూరం ఏమి ఉండదు, జస్ట్ ఒక 30 కిలోమీటర్స్ అట్లా డిస్టెన్స్ ఉంటుంది. యాక్చువల్గా ఒక బండిలో అయితే ఒక 20 మినిట్స్లో అయితే వెళ్ళిపోతాం. ఇది పల్లె వెలుగు బస్సు అనమాట. ఇంకా పల్లె వెలుగు బస్సు అంటే తెలిసిందే కదా, చాలా స్లోగా పోతుంది. మినిమం ఒక నాకు 1 అవర్ పట్టిందనమాట కావలి నుంచి ఉలవపాడు రావటానికి. అత్తమ్మకి హెల్త్ బాగాలేదనమాట. సరేలే ఒక 1 వీక్ ఉండేసి వెళ్దామనేసేసి వస్తున్నాము. యాక్చువల్గా వెళ్ళే ముందు వచ్చి ఉందాము అనుకున్నాము. ఇంకా అత్తమ్మ ఇట్లా హెల్త్ బాగోలేదు కదా, ఒక 1 వీక్ ఉండేసి వెళ్దురా అనేసేసి చెప్పింది. ఇంకా నేను జతిను బయలుదేరామన్నమాట. కేతనాని రమ్మంటే అది అస్సలు రాలేదనమాట. నేను రాను, ఎందుకంటే తను బెంగళూరు నుంచి వచ్చినప్పుడే ఇక్కడ వచ్చి ఒక 10 డేస్ దాకా ఉంది. ఇంకా సో నేను అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటాను అనేసేసి తను ఇంకా అక్కడే ఉంది. ఇంకా నేను జతిను అయితే బయలుదేరామన్నమాట. ఇంకా బస్సులో వెళ్తుంటే ఈ పిల్లలిద్దరూ చాలా క్యూట్గా అనిపించారు. సమ్మర్ హాలిడేస్కి వాళ్ళ అమ్మమ్మతో ఊరు వెళ్తున్నట్టున్నారు. నాకు మా చిన్నప్పటి రోజులు గుర్తుకొచ్చాయన్నమాట. హాలిడేస్ వస్తే చాలు అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అట్లా వెళ్తూ ఉంటాం. మీరు కూడా అంతే కదా. ఇంకా ఊరైతే వచ్చేసింది. యాక్చువల్గా నేను చెప్పలేదు పలానా టైంకి బయలుదేరుతున్నాను అనేసేసి, లేదంటే అత్తమ్మ మావయ్యో ఎవరో ఒకరు వచ్చుండేవాళ్ళు అనమాట. నేను వేరే రోడ్లో దిగాను అనమాట. నాకు ఆ రోడ్ ఐడియా లేదు. జతిన్ అడుగుతూ ఉన్నాను, నీకు ఈ రోడ్డు గుర్తుందా, ఐడియా ఉందా అనేసేసి. ఎందుకంటే వీడు వచ్చినప్పుడల్లా ఊరంతా చుట్టేస్తూ ఉంటాడు మామయ్యతో అట్లా బయటకు వెళ్ళేసేసి. సో జతినే నాకు దారి చూపిస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా దారిలో వస్తూ మాట్లాడుకుంటూ ఉన్నాం. వీడు ఇక్కడికి వస్తే మాట వినడనమాట. అదే చెప్తూ ఉన్నాను, మాట వినకపోతే తాట తీస్తాను అనేసేసి. బస్ స్టాండ్ దగ్గర నుంచి అత్తమ్మ వాళ్ళ ఇల్లు చాలా వాకబుల్ డిస్టెన్స్ అనమాట, పెద్ద దూరం ఏం లేదు. అందుకే ఇంకా నడుచుకుంటూ వచ్చేసామన్నమాట. అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము మేము. ఇక్కడ మా అత్తమ్మకి చెట్లు అంటే చాలా ఇష్టము. బాగా చెట్లు అన్నీ చాలా నాటింది, కానీ ఎండలకి అంతాను ఎండిపోయాయి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ కోతులు కూడా ఎక్కువ తిరుగుతుంటాయి. అవి చెట్లని అస్సలు ఉంచవు. ఏ చెట్లు నాటినా అవి పీకేస్తూ ఉంటాయి అన్నమాట.
ఇంకా ఎంటర్ అవుతూ ఉన్నాము. ఇంకా అలాగే అత్తమ్మ వాళ్ళ ఇల్లు Home tour కూడా చేద్దామని చూపిస్తూ ఉన్నాను. యాక్చువల్గా అత్తమ్మకి చెప్పలేదు, నేను ఇటు డైవర్ట్ చేస్తుంటే జతన్ అటు సందులు అటు అటు వచ్చి భయపెడతాను అన్నాడు. సో నేను ఇక్కడ డైవర్ట్ చేస్తూ ఉన్నాను. అత్తమ్మ ఏందమ్మా అని అడుగుతూ ఉందనమాట. అటు జతన్ వచ్చి భౌ అనేసేసి భయపెట్టాడు అనమాట. ఇంకా Home tour అనమాట. ఇది అత్తమ్మ వాళ్ళది వరండా అనమాట, అంటే ఖాళీ స్పేస్. ఇక్కడ చెట్లు, తులసి మొక్క అన్నీ పెంచుతూ ఉంటారు. అత్తమ్మ వాళ్ళది రెంటెడ్ హౌసే అనమాట. ఎందుకంటే మా మామయ్యది మా గవర్నమెంట్ జాబ్ అనమాట. తను ఇన్ని ఇయర్స్ కన్నట్టు ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటాడు ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క ఊరికి. ఇంకా ఈ ఇయర్లో రిటైర్మెంట్ ఉంది. ఇది అయిపోయినాక మంచిగా సొంత ఊరికి వెళ్ళిపోతారు. అక్కడైతే మంచి పల్లె వాతావరణం సూపర్గా ఉంటుంది. అందరూ రిలేటివ్స్ అట్లా సందడి సందడిగా ఉంటుంది. ఇంకా లోపలికి ఇలా ఎంటర్ అవుతూనే ఇది వచ్చేసేసి వంట రూమ్ అనమాట. ఓపెన్ కిచెన్ అనమాట. ఇంకా అన్నీ ఇట్లా సర్ది పెట్టుకొని ఉంది. కొంచెం హెల్త్ బాగాలేదు, ఇంకా అందుకే ఇట్లా ఉంది. ఇంకా లేదంటే ఇంకా చాలా నీట్గా సర్ది పెట్టుకు ఉండేదనమాట. ఇంకా ఇది వచ్చేసేసి హాలు. ఇక్కడ టీవీ అంతా ఉంటుంది, దేవుడి గది అన్నీ ఉంటాయి. నాయనమ్మ ఏంటంటే హెల్త్ బాగాలేదు కదా, ఇంకా అత్తమ్మ కోసం వచ్చిందనమాట. తనే ఉంది, ఇంకా తను ఊరు వెళ్తుందనమాట. ఇంకా అందుకనేసేసి నేను వస్తున్నాను. ఇంకా బెంగళూరు నుంచి లగేజ్ అంతా షిఫ్ట్ చేసాం కదా, ఇంకా ఇక్కడిక్కడే అంతా సర్ది పెట్టారనమాట అత్తమ్మ వాళ్ళు. ఇంకా ఇది వచ్చేసేసి బెడ్రూమ్ అనమాట. ఇది సింగిల్ బెడ్రూమ్ అనమాట. Single bedroom house. ఈ బెడ్రూము అంతా ఇట్లా ఉంటుంది. ఇంకా లోపలంతా పెద్ద స్పేషియస్గా ఉంటుంది. ఇంకెక్కడ చూసినా అంతా చెల్లా చెదురుగా ఉంది. ఎందుకంటే లగేజీ అంతా ఇక్కడే అడ్జస్ట్ చేసి లోపల లోపలే సర్ది పెట్టారనమాట. ఇది వచ్చేసేసి హాలు. ఇక్కడే దేవుడి గది కూడా అరేంజ్ చేసుకుంది. ఇది మన ఇంటి దగ్గర ఉన్న బుద్ధ అనమాట. మా అత్తమ్మకి డెకరేటెడ్ ఐటమ్స్ అన్న అవి చాలా ఇష్టము. స్పేస్ లేదా కానీ స్పేస్ ఉంటే ఇల్లంతా సర్దేస్తుంది అనమాట. సో చూసారా లగేజ్ అంతా ఎట్లా మెస్సీ మెస్సీగా ఉందో. ఇంకా ఊరు వెళ్ళిన దాకా ఈ లగేజ్ అంతా ఇక్కడే ఉంటుంది. మా మావయ్య రిటైర్డ్ అయిపోయిన తర్వాత ఊర్లో బాగా మంచిగా హౌస్ అనేది ఉంది. కాకపోతే దాన్ని ఇంకా రెనోవేషన్ చేసేసేసి ఈ లగేజ్ అంతా అక్కడికి షిఫ్ట్ చేస్తూ ఉంటాం అనమాట. ఇంకా ఇక్కడ నేను గోల్డ్ తీసుకున్నాను అనమాట. యాక్చువల్గా నేను ఇది ఆర్డర్ ఇచ్చాను, కానీ తయారు చేసిన తర్వాత ఎట్లా వచ్చిందో ఏమో చూడలేదనమాట. రెడీ అయినాక అమ్మ వచ్చి అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చింది. అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి ఇచ్చేసింది అనమాట. సో నేను అది చూపిస్తూ ఉన్నాను. యాక్చువల్గా నాకు లాంగ్ హారం అనేది ఎప్పుడన్నా తీసుకోవాలి యూ షేపు అనేసేసి అనుకున్నాను. ఇంకా ఇది తీసుకున్నాను అనమాట. కాకపోతే నాకు ఈ డాలరు అంటే డాలర్ లేకుండా తీసుకుందాం అనుకున్నాను, కానీ లాస్ట్కి ఏందో డాలర్ ఉండదే తీసేసుకున్నాను. కానీ బాగా చేశారనమాట. అది డిజైన్ అయితే చాలా బాగా వచ్చింది, నాకైతే నచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ముందు ముందు మంచి వీడియోలతో కలుద్దాం. అంతవరకు బాయ్.
Thank you.
Thank you for watching.
For you.